Andhra Pradesh రాజకీయాలు ఆసక్తికరంగా మారాయి. పలువురు కీలక నేతలు ఒక పార్టీ నుండి మరో పార్టీకి మారడం, ఏపీ కాంగ్రెస్ చీఫ్గా ys sharmila నియామకం, జనసేన టీడీపీ పొత్తు ఇలాంటి కీలక పరిణామాలతో ఏపీ రాజకీయాలు రసవత్తరంగా మారాయి. తాజాగా ys sharmila ఏపీ కాంగ్రెస్ పగ్గాలు చేపట్టడం మరో ఆసక్తికర అంశం. ఒకే రాష్ట్రంలో వేరువేరు పార్టీలకు అన్నా చెల్లెలు అధ్యక్షత వహించడం బహుశా ఇదే తొలిసారి కావచ్చు. ఏపీలో అధికారంలో ఉన్న వైకాపాకు ys jagan, ఏపీ కాంగ్రెస్ పార్టీకి ys sharmila సారథ్యం వహిస్తున్నారు. గతంలో అన్న గెలుపు కోసం పనిచేసిన షర్మిల ఇప్పుడు జగన్కే పోటీగా ఎన్నికల బరిలో నిలిచింది. ఈ నేపథ్యంలో షర్మిల ప్రభావం ఏపీ రాజకీయాల్లో ఏ మేరకు ఉండనుంది, అధికార పార్టీ వైసీపీని ఎలా ఎదుర్కొంటుంది అనేది ప్రస్తుత రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశమైంది. ఏపీ కాంగ్రెస్ పగ్గాలు షర్మిల చేతికి ఇవ్వడం ద్వారా ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ పుంజుకుంటుందని, అధికార వైకాపాను ఓడించేందుకు కాంగ్రెస్ పార్టీ షర్మిలనే అస్త్రంగా ఎంచుకుందన్నారు. అదేవిధంగా ఏపీలో కాంగ్రెస్కు పూర్వవైభవం రానుందని అంచనా వేస్తున్నారు. ఈ అంశాలను బట్టి ఏపీలో కాంగ్రెస్ పార్టీ అయితే అధికార వైకాపాకు గట్టి పోటీనిస్తుందని అంటున్నారు. ఈ పరిణామాల నేపథ్యంలో ys vijayamma మద్దతు ఎవరికి ఉంటుంది అనేది మరో ఆసక్తికరమైన అంశం. తెలంగాణ ఎన్నికల్లో పూర్తిగా షర్మిలకే మద్దతుగా నిలిచారు విజయమ్మ. ఇందుకోసం ysrcp గౌరవ అధ్యక్షురాలి పదవికి రెండు వేల ఇరవై రెండులో రాజీనామా చేశారు. అయితే ప్రస్తుతం జగన్, షర్మిల ఇద్దరు ఒకే రాష్ట్రం నుంచి పోటీ చేస్తున్నారు. తెలంగాణలో మద్దతు ఇచ్చినట్లుగా ఏపీలో కూడా కూతురికే మద్దతిస్తారా, లేదా మళ్లీ ysrcp పార్టీలో చేరి జగన్కు అండగా నిలుస్తారా అనేది వేచి చూడాల్సిందే. విజయమ్మ కాంగ్రెస్కు మద్దతు ప్రకటించినట్లయితే వైఎస్ఆర్సీపీకి ఎన్నికల్లో కాంగ్రెస్ నుంచి గట్టి పోటీయే ఉందని చెప్పొచ్చు. ఎవరికి మద్దతు ఇవ్వకుండా తటస్థంగా ఉంటారని చెబుతున్నారు రాజకీయ విశ్లేషకులు.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.